Hi hello welcome to hashtag U. నా పేరు జకీర్. తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్లకు సంబంధించిన వ్యవహారంలో congress party ముందంజలో ఉంది. అంటే బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామనే హామీ కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే రాజకీయంగా వాళ్లకు వివిధ స్థాయిల్లో వాటా ఇవ్వాలనే విషయంలో కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందంజలో ఉన్నారు. అలాగే బీఆర్ఎస్ అండ్ బీజేపీ ఈ రెండింటిని కూడా ఆయన డిఫెన్స్లో పడేసినట్టుగా మనం గతంలో కూడా వీడియోలు చేశాం, మాట్లాడుకున్నాం. తాజాగా కూడా ఆయన పద్మశాలికి సంబంధించిన, అంటే ఆ సామాజిక వర్గానికి సంబంధించిన సదస్సులో మాట్లాడుతూ కూడా రేవంత్ రెడ్డి ఇటువంటి కామెంట్స్ చేశారు. ఎట్ ఎనీ కాస్ట్ మేం congress party తరపున బీసీలకు నలభై రెండు శాతం వాటాను ఇవ్వదలుచుకున్నాము. వివిధ స్థాయిల్లో జరిగే ఏదైతే రాజకీయ పదవులు ఉంటాయో, ఎన్నికలు ఉంటాయో వాటిలో నలభై రెండు శాతం వాటాను ఇవ్వడానికి congress party నిర్ణయించుకున్నట్టుగా ముఖ్యమంత్రి ప్రకటించారు. ఇదే విషయాన్ని బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ప్రకటించలేకపోతున్నాయి, కనీసం చెప్పలేకపోతున్నాయి. పోనీ నలభై రెండు కాకపోతే నలభై అనో, లేకుంటే యాభై అనో, ఏదైనా సరే ఏదో ఒక మాట చెప్పలేని పరిస్థితిలో ఆ పార్టీలు ఉండడం అంటే ఆ పార్టీలు అగ్రకులాల ఆధిపత్యపు భావజాలం నుంచి బయటపడటం లేదేమోనని నాకు అనిపిస్తోంది. సరే, రేవంత్ రెడ్డి అగ్రవర్ణం కాదా అంటే ఆయన అగ్రకులానికి సంబంధించిన వ్యక్తి, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. కానీ ఆయనకు తెలుసు target two thousand twenty eight ఎన్నికల్ని ఆయన టార్గెట్లో టార్గెట్ పెట్టుకొని నడిపిస్తున్నాడు. అందులో భాగంగానే ఇవన్నీ వస్తున్నాయి. మీరు మార్చి ఎనిమిదిన జరిగిన సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో జరిగిన మహిళ మహిళల అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా జరిగిన సభలో ఆయన ఏ రకంగా మాట్లాడారనేది కూడా మనం చూస్తే, మహిళల ఓటు బ్యాంకును సుస్థిరం చేసుకోవడానికి, అంటే కోటి మంది మహిళలను ఒక్కొక్కరిని కోటీశ్వరులు చేసే ఒక గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించినట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు, అటువంటి హామీ ఇచ్చారు. సో ఒకటి మహిళల ఓటు బ్యాంక్, రెండోది బీసీ ఓటు బ్యాంక్. ఈ రెండింటిని కనుక ఒకవేళ కాంగ్రెస్ వైపు షిఫ్ట్ చేసుకోగలిగితే ఇక కాంగ్రెస్ పార్టీకి ఢోకా ఉండదు, congress party ఓడిపోయే అవకాశం ఉండదని రేవంత్ రెడ్డి నమ్మకం. కానీ బీఆర్ఎస్ పార్టీ అట్లాగే బీజేపీ పార్టీ ఈ రెండు పార్టీలు కూడా ఈ బీసీ అస్త్రంలో, ఈ బీసీ అంటే రేవంత్ రెడ్డి బిగించిన బీసీ ఉచ్చుల వాళ్ళు బిగుసుకున్నట్టుగా మనకు కనబడుతుంది. అంటే ఇరుక్కున్నారు వాళ్ళు.
రేవంత్ రెడ్డి మాట్లాడిన దానికి అనుకూలంగా మాట్లాడితే ఒక సమస్య, వ్యతిరేకిస్తే ఇంకొక సమస్య. బీసీల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది కనుక బీసీలను బీసీలను వ్యతిరేకించినట్లుగా అపవాదుకు గురవ్వడానికి వీల్లేదు. అలాగే అందువల్లనే దాని గురించి ఏమీ మాట్లాడకుండా అంటిల్ అన్లెస్ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల వ్యవహారం అదొక చట్టరూపం దాల్చితే తప్ప, దానికి చట్టబద్ధత వస్తే తప్ప మేము దాని గురించి ప్రస్తావించమనో, లేకుంటే అప్పుడే దానికి ఒక శాంక్టిటీ వస్తుందనో మాట్లాడడానికి ఈ రెండు పార్టీలు అంటే కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్న రెండు ప్రతిపక్షాలు బీజేపీ బీఆర్ఎస్ కూడా ప్రయత్నిస్తున్నట్టుగా మనకు కనబడుతోంది. Thank you very much.